హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను కోరుకుంటున్నాను. నాకైతే కోళ్ళు అంటే చాలా ఇష్టం. మీకు మరి? ఇవి మా ఇంటి దగ్గర మా కోళ్ళు. కోళ్ళను ప్రత్యేకంగా ప్రత్యేక స్థలం తీసుకొని పెంచాల్సిన అవసరము లేదు. మన ఇంటి దగ్గర ఉండే ఖాళీ స్థలంలోనే, మన పెరట్లోనే పెంచుకోవచ్చు. దీనివల్ల మనకు కొంత ఆదాయం వస్తుంది. మనం వేరే పనులకు వెళ్ళి కూడా మనం కోళ్ళను పెంచుకోవచ్చు. ఈ బిజినెస్ మీదనే ఆధారపడకుండా వేరే బిజినెస్లు కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మనకు మంచి ఆదాయం వస్తుంది. ఈ కోళ్ళు మన ఇంటి చుట్టూ ఉండే గడ్డి, పురుగులు అవోటి ఇవోటి తిని పెరుగుతాయి. పెద్ద పెద్ద బిజినెస్లు చేయాలనుకునే వారికి స్థలం, వాటికి రూములు, వాటరు, దానా అవన్నీ కావాలి. కానీ పల్లెటూరులో ఉండే కోళ్ళకు అవన్నీ అవసరమే లేదు. మన పరిసరాల చుట్టూ చాలా ఉంటాయి. గడ్డి, పురుగులు, భూమిలో నుంచి పురుగులను తవ్వుకొని అవో ఇవో తిని చాలా పెరుగుతాయి. నాటుకోళ్ళ వల్ల చాలా లాభం కూడా ఉంది. పెద్దగా బిజినెస్ చేయాలన్న వారికి కూడా చాలా లాభం ఉంటుంది. కానీ మనం దానిపై బిజినెస్ చేయాలంటే మనకు అవగాహన ఉండాలి. నాటుకోళ్ళ బిజినెస్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా అవగాహన ఉండాలి. లేకపోతే ఆ బిజినెస్ మంచిగా రన్ అవ్వదు. కానీ మార్కెట్లో నాటుకోళ్ళకు మంచి ధర ఉంది. పెద్దగా షెడ్ కట్టి కోళ్ళను పెంచాలని నాకు ఉంది. కానీ అంత పెద్దగా బిజినెస్ చేసే అంత అమౌంట్ నా దగ్గర లేదు. అందుకే మా ఇంటి దగ్గర చిన్నగా ఇలా కోళ్ళను పెంచుకుంటున్నాను. కోడి గుడ్డు నుండి కోడి పిల్ల బయటికి రావడానికి 21 రోజుల సమయం పడుతుంది. అలా వచ్చిన కోడి పిల్ల పెద్దగా కావడానికి 6 నెలల సమయం పడుతుంది. 6 నెలల సమయంలో కిలో నుండి కిలోన్నర వరకు కోడి పెరుగుతుంది. మేమైతే ఫస్ట్ ఒక కోడిని తీసుకొచ్చినాం. అది ఇప్పుడు ఒక 10-15 కోళ్ళ వరకు అయినవి. అంతో కొంత ఆదాయం వస్తుంది. చిన్న ఆదాయమైన గొప్ప సంతోషంగా ఉంటుంది. ఇవైతే మా కోళ్ళు. మేము అయితే ఈ కోళ్ళకి ప్రత్యేకంగా దానా అయితే ఏమీ వేయము. అప్పుడప్పుడు వడ్లు, మక్కలు పోస్తూ ఉంటాము. ఇప్పుడు చాలామంది మార్కెట్లో లభించే చికెన్ తినడం వల్ల చాలా అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. అందుకే మనమే కోళ్ళను పెంచుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. మనకి అవసరమైనప్పుడు వేరే దగ్గరికి వెళ్ళి కోళ్ళను కొనుక్కునే బదులు మన కోళ్ళను మనమే కోసుకొని తినవచ్చును. ఇంకా వేరే వాళ్ళకి కూడా అమ్మవచ్చును. దానివల్ల మనకు ఆదాయము వస్తుంది, మనకు డబ్బు మిగులుతుంది. కోళ్ళను పెంచడానికి ఇంట్రెస్ట్ ఉంటే సరిపోతుంది. ఎలా అయినా పెంచుకోవచ్చును. షెడ్లు వేయాలన్న అవసరం ఏమీ లేదు. మీ పనులు వదులుకొని ఇంట్లో ఉండాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. కోళ్ళను పెంచుకుంటూనే మనం వేరే పనులకు వెళ్ళవచ్చును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.